చేతులు తీయప్ప మధ్యలో నువ్వు.
నువ్వు అట్లా అట్లా పండి అన్న, అట్లా పండి. ఇప్పుడు ఆడ నుంచి తీయాల్సి వస్తుంది.
ఏం చేయమంటావు ఇంకా? నా ఫోన్.
నువ్వు అట్లా అట్లా పండి అన్న, అట్లా పండి. ఇప్పుడు ఆడ నుంచి తీయాల్సి వస్తుంది.
ఏం చేయమంటావు ఇంకా? నా ఫోన్.
ఆతే ఆతే.
పోండి పోండి.
ఎవరు బా నేను పెట్టేస్తున్నా మీడియా పైకి లే.
జర పిచ్చే భయ్యా, జర పిచ్చే జాओ.
నా కొంచెం మీరు
Sir okay sir.
మీరు కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి.
ఈరోజు ఆర్ఎల్టీ గ్రూప్స్ అధినేత అయిన మరి అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంటు, మరి అదేవిధంగా మరి మన వైఎస్ఆర్ జిల్లా పెట్రోల్ పంప్స్ జిల్లా అధ్యక్షులు మరి పెద్దలు నిసార్ అహ్మద్ గారు, మరి వాళ్ళ మిత్ర బృందము మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. గత కొన్ని దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తూ మరి ఒక మాటలు చెప్పాలంటే మరి 2019 నుంచి 2024 వరకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన మరి పెద్దలు మరి అమీర్ బాబు గారి సోదరుడు మరి నిసార్ అహ్మద్ గారు, మరి ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ప్రత్యేకంగా కడప నగరం గతంలో ఎప్పుడూ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కడప నగరం ఎంతో సుందరంగా మరి అభివృద్ధి పరుస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను అండగా ఉంటాను, ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి అనే ఆకాంక్షతో మరి ఈరోజు ఎలాంటి షరతులు లేకుండా మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు విజయం కోసం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలి అనే లక్ష్యంతో మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి ఈరోజు నిసార్ అహ్మద్ గారికి మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి వాళ్ళ బంధుమిత్రులకు శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో నిసార్ అహ్మద్ గారికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కూడా కల్పిస్తాము. ఆయన సేవల్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాము.
చాలా సంతోషం.
మా చిరకాల మిత్రుడంటే కడపలో 50 సంవత్సరాలుగా ఆర్ఎల్టీ ట్రాన్స్పోర్ట్ సంస్థ స్థాపించి ఎంతో ప్రజలకు మన్నలు పొంది ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ మళ్ళీ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వాళ్ళ అన్న అయినటువంటి అమీర్ బాబు 2019లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నజీర్ అహ్మద్ ఎంతో కీలక పాత్ర వహించాడు. నిసార్ అహ్మద్ అలాంటి వ్యక్తి ఈ ఎన్నికల్లో అంజద్ బాషా కోసం, అవినాష్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎంతో సంతోషం. ఆహ్వానిస్తున్నాం, అభినందిస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో కూడా నిసార్ అహ్మద్కి తగుమైన స్థానం కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఎప్పుడు కానీ ఆయనకి మంచి స్థానం ఇచ్చి తగుమైన గుర్తింపు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా కడప నగర ప్రజలకే కాదు, జిల్లా ప్రజలకు కూడా ప్రైవేట్ పెట్రోల్ బంక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నగర ప్రజలకి, అలాగే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జిల్లాలో అందరికీ 50 సంవత్సరాలుగా సుపరిచితమైన ఫ్యామిలీ ఈరోజు రావడం మాకెంతో సంతోషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ సేవలు గుర్తించి మీకు తగుమైన స్థానం కల్పిస్తామని కూడా నేను కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మన నాయకులు ఎంపీ గారైన అవినాష్ రెడ్డి గారు, మన కడప మేయరు సురేష్ బాబు గారి మరియు మన కడప ఎమ్మెల్యే అంజద్ బాషా గారి సమక్షంలో నేను వైఎస్ఆర్ పార్టీ యొక్క గత 5 ఏళ్ల సంక్షేమ కార్యక్రమంలో మరియు కడప పట్టణ అభివృద్ధి చూసి నేను ఈ వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. దానికి ఈ పార్టీ గెలుపు కోసం నేను హార్నిషల్ రాత్రింబవళ్ళు పనిచేసి, ఎట్లా నేను తెలుగుదేశం పార్టీలో ఎట్లా కష్టపడి పనిచేసినామో ఈ పార్టీలో కూడా, మా పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో కష్టపడి మా జగనన్నకే మళ్ళీ సీఎం చేసే తీరుగా మేము కష్టపడతామని తెలియజేస్తూ ఈరోజు ఈ దీనికి వచ్చిన దానికి అందరికీ నా కృతజ్ఞత తెలుపుతూ అభినందనలు తెలుపుతున్నాను.